మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము Cornerstone Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పాపం వల్ల వచ్చే జీతం మరణం ఎందుకంటే మొదటి మానవుడైనటువంటి ఆదాము అవ్వ ఆజ్ఞ అతిక్రమమే పాపము. వారు దేవునిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమించడము పాపమైంది. ఆ పాపం వల్ల ఈ భూలోకంలోకి ఏమొచ్చింది? మరణము వచ్చింది. ఆ మరణము రావటం ద్వారా దేవునికి మనకి సన్నిహిత సంబంధం అనేది దూరమైనది. అంతకుముందు ఆదాము అవలు దేవునితో మాట్లాడేవారు, దేవునితో సమయం గడిపేవారు. పాపం ఎంటర్ అవటం వల్ల దేవునికి మనకి దూరం అనేది పెరిగింది. పాపం మన మీద ఏలుబడి చేయటం ప్రారంభించింది. అటువంటి ఏలుబడి చేస్తున్నటువంటి పాపాన్ని తీసివేయటానికి దేవుడు ఏం చేశాడంటే తన ప్రియ కుమారుణ్ణి నీ కోసం నా కోసం భూలోకానికి పంపించాడు. ఇది నా మాట కాదు కానీ బైబిల్లోనే రాయబడింది. అదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో రాయబడి ఉంది కదా. ఏమని రాయబడి ఉందంటే 8వ అధ్యాయము 3-4 వచనం చదువుకుందాం. శరీరం అనుసరింపక ఆత్మనే అనుసరించి నడుచుకొనుచు మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. చూడండి, ఇక్కడ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి పాప పరిహార్థము నిమిత్తము, ఏదైనా పాప పరిహార్థ బలి నిమిత్తము ఆయన ఏం చేశాడంట, తన కుమారుణ్ణి పాపముగా మార్చి, అంటే ఈ లోకానికి పంపించి శరీర సంబంధిగా, ఇక్కడ చూడండి ఆయన ఏమన్నా తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి, పాప శరీరాకారంతో తన సొంత కుమారుణ్ణి పంపి ఏం చేశాడంట, శరీరమందు ఉన్నటువంటి పాపాన్ని ఆయన ఏం చేశాడంట, శిక్ష విధించెను, అంటే సిలువ వేయబడెను, క్రూసిఫికేషన్ జరిగింది. అందుకనే ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. అందుకే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పాపంలో ఉన్నటువంటి మనల్ని దేవుడు తన ప్రియకుమారుణ్ణి పాప శరీరంలోనికి తీసుకొని వచ్చి పాప పరిహార్థం నిమిత్తము తన కుమారుణ్ణి పాప బలిగా సమర్పించాడు, అర్పించాడు. ఆ యొక్క శిలువ మరణం ద్వారా మనకేమొస్తుందంట? నిత్య జీవము. నిత్య జీవము అనగా దేవునితో ఎల్లప్పుడూ యుగయుగాలు సంతోషిస్తూనే ఉంటాము. అటువంటి నిత్య జీవము దేవుడు నీకు నాకు దయచేయునుగాక. మీ అందరికీ వందనాలు. మీకేమన్నా ప్రార్థన అవసరతలు ఉన్న మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.